కలెక్టర్ గారు మొదటికి మమ్మల్ని అందరినీ హెచ్చరించడం జరిగింది.
క్యాప్లు చేతులు వేసి పట్టుకొని అడ్డం ఇబ్బందులు పెట్టాలి.
దాని తర్వాత నిజమైన వర్క్ అనేది మొదలుపెట్టాము. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నేను చెప్పాలంటే, ఇలాంటి ఒక పెద్ద రిలీజియస్ గ్యాదరింగ్ని మేనేజ్ చేయాలంటే ఒకే జిల్లా పోలీస్ నుంచి సాధ్యం కాదు.
లైట్ వస్తాం.
దానికోసమే నాలుగు జిల్లా పోలీసులు కలిసి ఈ ఒక పుష్కరంను సక్సెస్ఫుల్గా చేయడంలో కృషి చేసిన నాలుగు జిల్లా పోలీస్ ఆఫీసర్స్కు కూడా నేను విశేషంగా ఈ సందర్భంలో అభినందిస్తున్నాను. ముఖ్యంగా మనకి సపోర్ట్గా వచ్చిన అనంతపురం పోలీసులు, చిత్తూరు, ప్రకాశం మరియు కడప జిల్లా పోలీసులు కూడా అహర్నిశి కృషి చేసి ఎటువంటి సంఘటన జరగకుండా ఈ యొక్క పుష్కరం ట్వెల్వ్ డేస్ పుష్కరం మరియు వేరియస్ విఐపి ప్రోగ్రామ్స్ని బాగా పకడ్బందీగా పీస్ఫుల్ మేనర్లో కండక్ట్ చేసినందుకు పోలీస్ సిబ్బందికి నేను విశేషంగా అభినందిస్తున్నాను.
మనోడు తప్ప. వానికి వానికి మధ్యాహ్నందే జీర్ణం కాతుంది.
మళ్ళీ మళ్ళీ చెప్పిన ఒకే విషయం, చాలా కష్టపడి పనిచేశారు, రాత్రి పగలు నిద్రపోకుండా పనిచేశారు, చాలా అలసిపోయి ఉంటారు. మధ్యలో సీఎం ప్రోగ్రాం వచ్చింది, కోవిడ్ వల్ల చాలా సమస్యలను ఎదుర్కొన్నాము, మళ్ళీ తుఫాను వచ్చింది, నివార్ తుఫాను వచ్చింది. ఎండలో, చలిలో, వానలో పనిచేసిన పనిచేసిన చాలామందికి ఒక మంచి రిలాక్స్డ్గా వాళ్ళు చేసిన పనులకి అందరూ కలిసి జిల్లా యంత్రాంగం తరపు నుంచి మనము ధన్యవాదాలు తెలియచేయాలి, మళ్ళీ అభినందనలు కూడా తెలియచేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పిన వెంటనే చాలా బాగా అరేంజ్ చేశారు. సో ఈ అభినందన సభని వాళ్ళని అభినందిస్తూ మనము స్టార్ట్ చేయాలి. చాలా బాగా పని చేసినట్టుగా ప్రతి ఒక్క అధికారి వాళ్ళకి స్వయంగా వాళ్ళకు ఉన్న అనుభవాల్ని, జరిగిన విషయాల్ని ఇక్కడ షేర్ చేసుకున్నారు. సో దీన్ని పెట్టి మనం అందరం కూడా సో అప్పుడు వచ్చేసి మనకు ఇవన్నీ కూడా తెలియదు, కానీ ఒక పని కంప్లీట్ అయిన తర్వాతే ఇంకా ఒకరు మన పని గురించి మెచ్చుకుంటున్నప్పుడు, ఒక మంచి మాటలు చెప్తున్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో, ఎంత సంతృప్తికరంగా ఉంటుందో. కృషి చేసిన జిల్లా స్థాయి అధికారులు, డివిజన్ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, విలేజ్ స్థాయి అధికారులు, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం స్థాయి అధికారులు, సిబ్బందులు, వాలంటీర్లు, మళ్ళీ ప్రతి ఒక్క శాఖ సిబ్బందులు అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. ఇదే మీ ప్రతి ఒక్కరికి నేను చెప్పాలని అనుకుంటున్న విషయం. ఇది ఒక tungabhadra పుష్కరాల్లో మాత్రం ఆగిపోకూడదు. ఆల్రెడీ మనం ప్రూవ్ చేశాము, కోవిడ్ని ఎంత బాగా కంట్రోల్ చేశామనేది మన అందరికీ తెలుసు. సో కోవిడ్ సంబంధించి కూడా ఎలాంటి ఒక అభినందన సభ పెట్టాలని చెప్పేసి అనుకున్నాము, కానీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మనకే తెలియదు.